అరవై మూడు సీట్లే వాళ్ళకి వచ్చింది. అత్యవసర దీంతో బయట ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారికి అక్కడ కూడా బాగా పేరు ఉంది. ఆ రాజశేఖర రెడ్డి గారి పేరు కాంగ్రెస్ నాయకులు కూడా అక్కడ యథేచ్ఛగా వాడుకున్నారు మన ఎన్నికల్లో. షర్మిలమ్మ ఏకంగా అక్కడ పార్టీని పెట్టి మూడేళ్ళు నడిపారు కాబట్టి అక్కడికి వెళ్ళి దానికి ఏదో వేణీళ్ళకు చల్లనట్టు కొంచెం తన పలుకుబడి ఉపయోగించి తిరిగితే రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి ఏమైనా పనికొచ్చేదేమో తెలియదు. కానీ ఇక్కడొచ్చి ఏం చేస్తారు? మరి ఎందుకు వచ్చారు? ఆమె లక్ష్యం రాహుల్ గాంధీ గారు చేయాలనో ఇంకోటో కాదు, సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ముఖ్యమంత్రిని చేయడం ఎట్లా అని ఉన్నట్టుంది. అది కూడా ఎందుకంటున్నామంటే ఇంతగా చంద్రబాబు నాయుడు ఏదైతే ఆయన టార్గెట్ పెట్టుకున్నారో ఆయనకున్న అన్ని అస్త్రాలను ఉపయోగించడంతో పాటు ఆఖరణ దీన్ని కూడా తీసుకొస్తే ఎంతో కొంత వైఎస్ఆర్ అభిమానుల ఓట్లు కానీ ఇంకోటి కానీ ఏదైనా చీల్చడానికి ఉపయోగపడతాయేమో. మళ్ళీ ఆయనకు సోకాల్డ్ యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లు చేరకూడదు, మళ్ళీ అవి ఎక్కువ చేస్తే డేంజర్, అంతవరకే పోవాలి. అందుకోసమే టార్గెట్ మైనారిటీలు కానీ క్రిస్టియన్ మైనారిటీలు కానీ దళితులు కానీ వీటి గురించే మాట్లాడే స్పీచ్ తయారు చేసి పంపినట్టున్నారు. మొత్తం దాని మీదనే నడిచింది. సో మేము అడుగుతున్నది ఒకటే, ఇంతకుముందు కొంత ప్రస్తావించాను, అసలు ఈ రాష్ట్రానికి ఎవరన్నా అన్యాయం చేసిన పార్టీ ఉందంటే చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కై ఆ రోజు తెలుగు కాంగ్రెస్ పార్టీ చేసింది. దాంతోనే అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయింది. అడ్డగోలుగా డివైడ్ చేసి మనకు ఇటువైపు అవశేష ఆంధ్రప్రదేశ్ అనే ఒక చిన్న ముక్క మనకు ఇచ్చేసి పంపించారు. వితౌట్ డ్యూ జరగాల్సినవన్నీ ఇవ్వాల్సినవి మన హక్కులు ప్రొటెక్ట్ చేయకుండా, స్పెషల్ స్టేటస్ లాంటిది చట్టంలో చేర్చకుండా. ఈరోజు ఏమి అడుగుతున్నారు స్పెషల్ స్టేటస్ గురించి ఎవరు పోరాడారని? అసలు పోరాడాల్సిన అవసరం ఏముంది? చీల్చిందే కాంగ్రెస్ పార్టీ. ఏ ప్లాట్ఫామ్ మీద మీరు నిలబడి స్టేజ్ మీద మీరు నిలబడి మాట్లాడినారో, షర్మిలమ్మ మాట్లాడారో, ఈరోజు అధ్యక్ష పదవి తీసుకుంటూ ఆ పార్టీనే కదా మొత్తం అన్యాయం చేసింది. ఆ రోజు ఆ పార్టీ అక్కడ ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఎండార్స్ చేసాక స్పెషల్ స్టేటస్ అనేది ఇవ్వాలనుకుంటే చట్టంలో ఎందుకు పెట్టి
లక్ష్యంగా చేసుకునేలాగా చేస్తున్న సందర్భంలో మరి మీరు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీని మీరు ఎలా వెనకేసుకొస్తున్నారు అనేది అది మీ యొక్క దీనికే వదిలేస్తున్నాం మేము. రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని పావులా వాడుకుంటున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారి ప్రయోజనాల కోసం మాత్రమే మీరు రాజకీయాల్లోకి వచ్చారు. ఎందుకనంటే ఒకవేళ ఇదే చంద్రబాబు నాయుడు మరి మీరు ప్రశ్నించలేదు కాబట్టి మేము అలా అనుకోవాల్సి వస్తుంది. మీరు చంద్రబాబు నాయుడే మిమ్మల్ని పావులా వాడుకుంటున్నారని. మీ మీ రాజకీయం మీరు ఎలాగైనా చేసుకోండి, కానీ మా జగనన్నను మాత్రం విమర్శించొద్దు. ఎందుకంటే మీరు అభివృద్ధి జరగలేదు అంటున్నారు కదా, మీరు రండి, వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ఉండండి, పర్యటించండి, చూడండి, వెళ్ళండి, అడగండి, తెలుసుకోండి ఏమేం జరిగిందో. గణాంకాలు కావాలంటే మేము మీకు అందిస్తాం. తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు మాట్లాడండి.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.